Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ నందు సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆధ్వర్యంలో పదకొండవ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా అధికారులు వెంటనే స్పందించాలని ఆదేశించారు. మండలంలో ఏ పంచాయతీలో సమస్య ఉన్నా అధికారులు నా దృష్టికి తీసుకువస్తే వెంటనే సత్వర పరిష్కారానికి తగు ప్రయత్నం చేస్తానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో మండల అన్ని శాఖల అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లో ఎమ్మెల్యే తర్వాత ఈ నియోజక సంబంధించి ఇరవై కోట్ల రూపాయలు ఎన్ఆర్జీసీ చేస్తున్నాం. పదిహేడు కోట్ల రూపాయలు మళ్ళా కొంత తెచ్చాం. అంబేద్కర్ భవన్ కానీ, స్కూల్ కాంపౌండ్ కానీ, అలాగనే ఇరిగేషన్ సంబంధించి రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. అది టెండర్ అయింది. మళ్ళీ ఈ ప్రజా విద్యలో ఒక కోటి రూపాయలు తెచ్చాం. ఇవి కాకుండా గోకుల షెడ్లు కానీ ఇవన్నీ కూడా తేవడం జరిగింది. అలాగనే కొన్ని ప్రాజెక్టు కాజ్వేలు ఒక ఐదు మార్కులు తీసుకొచ్చాం. గతంలో నిలిచిపోయిన దాన్ని మళ్ళా తిరిగి అది తేవడం, నాగలాపురంలో రెండు కానీ, అలాగే రేపల్లెవాడ కానీ, కేపూరు లక్ష్మీపురం ఎస్సీ కాలనీ కానీ అది శాంక్షన్ అయింది. ఫౌండేషన్ కూడా వేసాము, దురదృష్టవశాత్తు చేయలేకపోయాం. అలాగే నాగలాపురం రోడ్డు ఇవన్నీ కూడా మరలైనా కూడా ఎన్ఆర్జీసీ చేసి ప్రతి గ్రామానికి కూడా లింక్ రోడ్స్ కలుపుతూ కావాలని ఆశిస్తున్నాం. మీ అందరి సహకారంతో గ్రామానికి కావాల్సిన రోడ్డు, నీరు తాగడానికి, అలాగనే ఇల్లు ప్రభుత్వం ఇప్పుడు ఆల్ సెక్రటరీ చెప్తున్నాం, నేను ఎంపీడీ చెప్తా, కానీ తప్పకుండా ఆ విడో అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ కాకూడదు. అది కూడా ఎంపీడీఓ ఎంఆర్ కలిసి తప్పకుండా ఎవరైతే విడోస్ ఉన్నారో వాళ్ళందరి అక్క చెల్లెమ్మలకు ఇచ్చే కార్యక్రమం ఈ రెండు కూడా చేయాలా. అలాగనే మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు వారి వారి గ్రామాల్లో ఇల్లు లేని వారిని కూడా ఒకవేళ జాగుంటే ఎంఆర్ఓ గారు నిర్మాణం చేయడానికి వీలుంటుంది కాబట్టి అది కూడా చేయాలని, మన మండల అభివృద్ధికి అందరూ సహకరించి సహాయం చేస్తారని. ఇప్పుడు గోకులం షెడ్లు కూడా ఎస్సీ ఎస్టీలకు నేను గతంలో చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నాను, ఆవులు కానీ బర్రెలు కానీ ఉంటే తప్పకుండా రెండు లక్షల ముప్పై ఒకటి రూపాయలు సబ్సిడీతో రెండు లక్షల రూపాయలు సబ్సిడీ ప్రపోజ్ పంపించండి ఎంపీ ద్వారా. అలాగనే గోకులం షెడ్లు నీవు డాక్టర్ వెంటనే డాక్టర్ వచ్చారా? వెటనరీ డాక్టర్ అలా వెటనరీ డాక్టర్ అలా వెటనరీ ట్రాక్టర్ ఆడిపోయాడు. జనరల్ బాడీ మీటింగ్ ఉంది కదా, చెప్పేసి రావచ్చు కదా. మూడు నెలలకు ఒకసారి జరిగేది. గతంలో తుఫాన్లు పెట్టారు కాబట్టి కలెక్టర్ వాయిదా వేశాడు. మళ్ళా అంతకుముందు నేను అస్సాంలో ఉన్నాను, నేను రాలేకపోయాను. ఇది జనరల్ బాడీ మీటింగ్ ఒక రోజు రమ్మని చెప్పాలి కదా, చాలా ఇంపార్టెంట్. గోకుల షెడ్లు మీరే ఇస్తున్నారు. ఇప్పుడు ఎన్ని ఇచ్చాం మనం గోకుల షెడ్లు? మన మండలం ఎన్ని ఇచ్చాము? ముప్పై ఐదులో ముప్పై ఐదు కట్టేశారా? ముప్పై నాలుగు ఒకటి నిల్చుందా? కట్టలేదా? వద్దు ఆల్టర్నేట్.